ఈసారి AP Assembly సమావేశాలు ఆసక్తి రేపుతున్నాయి. ప్రతిపక్షం లేని సభలో కూటమి ఎమ్మెల్యేల తీరు ఎలా ఉండబోతుంది? చంద్రబాబు సర్కార్ను ఢీకొట్టే సత్తా ఒక్క జగన్కే ఉందా? అసలు వైసీపీ ఎమ్మెల్యేలు ఏమనుకుంటున్నారు? ఇలా రకరకాల చర్చలు జరుగుతున్నాయి. వైసీపీ ఈసారి కేవలం పదకొండు సీట్లకే పరిమితమైంది. దీంతో ప్రతిపక్ష హోదా దక్కలేదు. అయితే తమకు నలభై శాతానికి పైగా ఓట్లు వచ్చాయని ప్రతిపక్ష హోదా ఇవ్వాలంటూ స్పీకర్కు లేఖ రాశారు Jagan విడ్డూరంగా. అయితే స్పీకర్ దానికి క్లియర్ కట్ గా నో అని చెప్పేశారు. దీంతో Jagan అసెంబ్లీకి వస్తారా? వస్తే ఎక్కడ కూర్చోబెడతారు? అసలు సభలో Jagan ఉంటారా అంటూ రకరకాల చర్చ జరుగుతోంది. సీటు విషయంలో స్పీకర్ Jagan కు ప్రత్యేక అవకాశం కల్పించడం లేదు. ఎమ్మెల్యేల ప్రమాణ స్వీకారం సమయంలోనూ ఆర్డర్లో కాకుండా ముందుగానే Jagan ను పిలవాలని వైసీపీ అభ్యర్థనకు ఓకే చెప్పిన అసెంబ్లీ వర్గాలు సీటు విషయంలో మాత్రం ఖరాఖండిగా నో అని చెప్పేసింది. వైసీపీకి ప్రతిపక్ష హోదా లేకపోవడంతో Jagan ఇప్పుడు ఓ సాధారణ ఎమ్మెల్యే మాత్రమే. దీంతో అసెంబ్లీలో ఆయన వెనక సీట్లోనే కూర్చోబోతున్నారు. ముందు వరుసలో సీటు ఇవ్వలేనని చెప్పేసిన స్పీకర్ Jagan కు ప్రత్యేకంగా ఎలాంటి సీటు కేటాయించలేదు. దీంతో Jagan వెనక సీటుకే పరిమితమయ్యే అవకాశాలు ఉండడంతో ఇది ఇమోషనల్ డ్యామేజ్ అంటూ కామెంట్లు మొదలయ్యాయి సోషల్ మీడియాలో. అసెంబ్లీలలో ఇప్పటి వరకు సీట్ల కేటాయింపు జరగలేదు. దీంతో ప్రమాణ స్వీకారం సమయంలో ఎదురైన అనుభవాలే ఈసారి కూడా Jagan కు ఎదురయ్యే అవకాశాలు ఉన్నాయి. ప్రమాణ స్వీకారం సమయంలో వెనక సీట్లో కూర్చున్న Jagan ప్రమాణం చేసి క్షణాల్లోనే వెళ్లిపోయారు. ఇప్పుడు కూడా వెనక సీట్లోనే కూర్చోవలసి ఉంటుంది. సామాన్య సభ్యుడికి ఇచ్చినట్లుగానే Jagan కు కూడా స్పీకర్ టైం ఇస్తారు. ఇక అటు ఈసారి అసెంబ్లీ సమావేశాల్లో ప్రతిపక్ష హోదా అంశం తెర మీదకు వచ్చే ఛాన్స్ ఉంది. తమకు విపక్ష హోదా ఇవ్వాలని స్పీకర్ కు Jagan లేఖ రాశారు. అయితే పదకొండు సీట్లే వచ్చాయని ప్రతిపక్ష హోదా ఇవ్వలేమని అధికార పక్షం అంటోంది. ఇలాంటి పరిణామాల మధ్య Jagan సభకు వస్తారా? వచ్చినా కూటమి సభ్యులను ఎదుర్కొనే శక్తి వైసీపీ అధినేతకు, ఆ పార్టీ ఎమ్మెల్యేలకు సరిపోతుందా లేదా అన్నది ఆసక్తికరంగా మారింది.